Deputy C M Pawan Kalyan నిర్మాతల కీలక భేటీ జరగబోతుంది. డిప్యూటీ సీఎం అయ్యాక పవన్తో తొలి సమావేశంగా చెప్పొచ్చు. ఇండస్ట్రీ సమస్యలపై పవన్తో ప్రొడ్యూసర్లు చర్చలు జరపబోతున్నారు. ఏపీలో నిర్మాతలు ఎదుర్కొంటున్న సమస్యలు, పెద్ద సినిమాలకు టికెట్ల రేట్లు పెంచుకునే వెసులుబాటు, గత ప్రభుత్వ జీవోలపై పునఃసమీక్ష కోరనున్నారు నిర్మాతలు. పవన్తో నిర్మాతలు అల్లు అరవింద్, సురేష్ బాబు, అశ్విని దత్, విశ్వప్రసాద్, మైత్రి నవీన్, యార్లగడ్డ సుప్రియ భేటీ కాబోతున్నారు. మొత్తం మీద నిర్మాతలతో పవన్ కళ్యాణ్ కీలక భేటీ జరగబోతోంది. ఇవాళ సాయంత్రం ఏపీలో నిర్మాతలు పవన్ కళ్యాణ్తో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో సమావేశం జరపబోతున్నారు. డిప్యూటీ సీఎం అయ్యాక పవన్తో ఇది తొలి సమావేశంగా చెప్పవచ్చు. ప్రధానంగా ఇండస్ట్రీ ఎదుర్కొంటున్న సమస్యలపై పవన్తో ప్రొడ్యూసర్లు చర్చించబోతున్నారు. ఇక ఏపీలో నిర్మాతల సమస్యలు, పెద్ద సినిమాలకు టికెట్ రేట్లు పెంచుకునే వెసులుబాటు, గత ప్రభుత్వ జీవోలపై కూడా నిర్మాతలు చర్చించబోతున్నారు. నిర్మాతలు అల్లు అరవింద్, సురేష్ బాబు, అశ్విని దత్, విశ్వప్రసాద్, మైత్రి నవీన్, యార్లగడ్డ సుప్రియ ఇప్పటికే హైదరాబాద్ నుంచి బయలుదేరారు. పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా కలవబోతున్నారు. ఎస్, ఒక్కసారి పవన్ కళ్యాణ్తో నిర్మాతలు చర్చించబోయే డిమాండ్లు, పవన్ కళ్యాణ్ ముందుంచే డిమాండ్ల గురించి ఒకసారి చూద్దాం. మొదటిగా నిర్మాతల సమస్యలపై స్పెషల్ ఫోకస్ పెట్టాలి అనే ప్రధాన డిమాండ్తో, మొదటి డిమాండ్తో నిర్మాతల సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టాలంటూ గబ్బర్ సింగ్ ముందు ప్రధాన డిమాండ్ పెట్టబోతున్నారు. ఇక ఎస్, నెక్స్ట్ డిమాండ్ చూద్దాం. టికెట్ రేట్లపై గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలపై పునఃసమీక్ష జరపాలి, గత ప్రభుత్వ జీవోలు మరొకసారి సమీక్షించాలంటూ టికెట్ రేట్లకు సంబంధించి రెండవ ప్రధాన డిమాండ్గా పెట్టబోతున్నారు. ఇక మూడో డిమాండ్ చూద్దాం. పెద్ద సినిమాలకు టికెట్ల రేట్ల పెంపుకు సంబంధించి మరొక ప్రధాన డిమాండ్గా మూడవ సమస్యగా పవన్ కళ్యాణ్ ముందుంచబోతున్నారు. రైట్, ఇక నెక్స్ట్ ఏపీలో షూటింగ్లకు ప్రత్యేక రాయితీ కల్పించాలి, ఇదొక ప్రధాన డిమాండ్గా చెప్తున్నారు. ఏపీలో షూటింగ్లకు ప్రత్యేక రాయితీ కల్పించాలంటూ నాలుగవ డిమాండ్గా పవన్ కళ్యాణ్ ముందుంచబోతున్నారు నిర్మాతలు. ఎస్, నిర్మాతలు ఇవాళ సాయంత్రం పవన్ కళ్యాణ్తో భేటీ కాబోతున్నారు. ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యాక తొలి భేటీగా చెప్తున్నారు. ప్రధానంగా ఇండస్ట్రీ సమస్యలపై నిర్మాతలు డిస్కస్ చేయబోతున్నారు. ఎస్, రాజేష్ జైన్ అవుతున్నారు. రాజేష్, నిర్మాతలు హైదరాబాద్ నుంచి బయలుదేరారు. పవన్ కళ్యాణ్తో ఇవాళ సాయంత్రం మీటింగ్ ఉండబోతుంది. ఏ ఎజెండాతో నిర్మాతలు ఉప ముఖ్యమంత్రిని కలవబోతున్నారు? ప్రధాన సమస్యలు ఏంటి, ప్రధాన డిమాండ్లు ఏంటి?
సరే, మరి కాసేపట్లోనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు టూరిజం సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్తో సినిమా నిర్మాతలు భేటీ కాబోతున్నారు. పవన్ కళ్యాణ్ క్యాంపు కార్యాలయం సమావేశం కొనసాగుతుంది. ప్రస్తుతం క్యాబినెట్ ముగియడంతో పవన్ కళ్యాణ్ తన క్యాంపు కార్యాలయానికి అయితే బయలుదేరారు. మరి కాసేపట్లోనే నిర్మాతలతో పవన్ కళ్యాణ్ అదేవిధంగా కందుల దుర్గేష్ భేటీ కాబోతున్నారు. ముఖ్యంగా గత ఐదేళ్ల కాలంలో సినిమా నిర్మాతలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ముఖ్యంగా పెద్ద సినిమాలకు సంబంధించిన ఇష్యూస్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కాబట్టి నిర్మాతలందరూ ఆ ఇష్యూస్ని సార్ట్అవుట్ చేయాలి, పరిష్కరించాలని ఈరోజు పవన్ కళ్యాణ్ కలిసి సమస్యలు చెప్పుకోబోతున్నారు. ముఖ్యంగా గత ఐదేళ్ల కాలంలో జీవో నెంబర్ ముప్పై ఐదుని రెండు వేల ఇరవై ఒకటిలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ముఖ్యంగా చిన్న సినిమాలను బ్రతికించాలంటూ సినిమా టికెట్ రేట్లను చాలా వరకు తగ్గించేసింది. మండలాలు, మున్సిపాలిటీలు, నగర మున్సిపల్ కార్పొరేషన్స్, అదేవిధంగా మెట్రో నగరాలు, ఈ నగరాల్లో విడివిడిగా సినిమా టికెట్ల రేట్లు నిర్ణయించింది. కనిష్టంగా నేల టికెట్ మండలాల్లో ఉన్నటువంటి సినిమా థియేటర్లో, మండల హెడ్ క్వార్టర్లో ఉన్న సినిమా థియేటర్లో నేల టికెట్ ఆరు రూపాయలు, అదేవిధంగా మా మ్యాక్సిమం గరిష్టంగా మల్టీప్లెక్స్లో, మెట్రో నగరాల్లో మల్టీప్లెక్స్లో వంద రూపాయల వరకు మాత్రమే టికెట్ రేట్లు వసూలు చేయాలి. అదనంగా వసూలు చేస్తే చర్యలు తీసుకుంటామంటూ జీవో నెంబర్ ముప్పై ఐదు తీసుకొచ్చింది. ఆ జీవో నెంబర్ని సవాల్ చేస్తూ కొంతమంది హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు దాని మీద స్టే ఇచ్చింది. అంతేకాదు, సినిమా టికెట్లను ప్రభుత్వం నిర్వహించిన ప్రభుత్వం నిర్వహించేటువంటి web web portal Andhra Pradesh film development corporation ద్వారా మాత్రమే ఆన్లైన్లో టికెట్లు విక్రయించాలి. బుక్ my show లాంటి ప్రైవేట్ సంస్థల ద్వారా విక్రయించడానికి వీల్లేదు. ఒకవేళ వాళ్ళు విక్రయిస్తే కనుక అది రాష్ట్ర ప్రభుత్వం ద్వారానే విక్రయించాలి. దాని దాని ద్వారా వచ్చే ఆదాయాన్ని ఆ బుక్ my show లాంటి వాళ్ళకి ఇస్తామని గతంలో జీవో నెంబర్ అరవై తొమ్మిదిని కూడా తీసుకొచ్చింది. వీటి వల్ల సినిమాలు చాలా నష్టపోతున్నాయి. ముఖ్యంగా పెద్ద సినిమాలు, భారీ బడ్జెట్ సినిమాలు నష్టపోతున్నాయని అప్పట్లో నిర్మాతలు అందరూ కూడా ఆవేదన చెందారు. చిరంజీవి ఆధ్వర్యంలో అటు డైరెక్టర్లు కానీ, అదేవిధంగా హీరోలందరూ, మెయిన్ హీరోలందరూ జగన్ కలిసి వాళ్ళ సమస్యను చెప్పారు. అయితే అప్పటి నుంచి కూడా ఇష్యూస్ అంతా కూడా అదే విధంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత రాష్ట్రంలో సినిమా సినిమా థియేటర్లు కానీ సినిమా నిర్మాతలు ఎదుర్కొన్న సమస్యలు పరిష్కారం దిశ దిశగా అడుగుడు పడాలనే భావనలో నిర్మాతలందరూ పవన్ కళ్యాణ్ కలుస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఎందుకు కలుస్తున్నారంటే ఆయన సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చారు. సినిమా ఇండస్ట్రీ ఎదుర్కొన్న సమస్యలు ఆయనకి తెలుసు. ఆయన కూడా ఒకనొక సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో సినిమా సినిమాని ఏ విధంగా చంపేస్తున్నారు, నిర్మాతలు ఏ విధంగా చంపేస్తున్నారు ఆయన కూడా ఘాటుగా స్పందించిన నేపథ్యం ఉంది. కాబట్టి ఆయన కలిసి ఈరోజు సమస్యను చెప్పుకోబోతున్నారు. ముఖ్యంగా సినిమా టికెట్ల రేట్లకు సంబంధించి అటు మండలాల్లో, మున్సిపాలిటీలో, మున్సిపల్ కార్పొరేషన్, మెట్రో నగరాల్లో సినిమా టికెట్ల రేట్లు పెంచాలని, అదేవిధంగా కొత్త పెద్ద బడ్జెట్తో వచ్చే సినిమాలన్నీ కూడా మొదటి మూడు నాలుగు రోజులు టికెట్ రేట్లు పెంచుకునే వెసులుబాటు కల్పించాలని కల్పించాలని కోర కోరే అవకాశం కనబడుతుంది. తాజాగా ఈ నెల ఇరవై ఏడున కల్కి సినిమా రిలీజ్ కాబోతుంది కాబట్టి ఆ సినిమా టికెట్లు మొదటి మూడు రోజులు పెంచుకునే వెసులుబాటు కల్పించే కల్పించాలని కూడా నిర్మాతలు కోరబోతున్నారు. పెద్ద పెద్ద సినిమాలంటే గత ప్రభుత్వ హయాంలో ఒక ఒక ప్రత్యేకమైన నియమావళి పెట్టారు. అదేంటంటే వంద కోట్ల రూప వంద కోట్ల కంటే ఎక్కువ ఖర్చు పెడితే కనుక బడ్జెట్ కేటాయింపులు కాకుండా హీరో హీరో అదేవిధంగా డైరెక్ట్ రెమ్యూరేషన్ తీసేసి వంద కోట్లు ఖర్చు పెడితే అది పెద్ద సినిమా కింద లెక్క వస్తుంది. ఆ సినిమాలో మాత్రమే టికెట్ల రేట్లు పెంచుకునే అవకాశం కల్పిస్తారని గతంలో కండిషన్ పెట్టారు. అలాంటి కండిషన్లను తీసేయాలి. డైరెక్టరు, హీరో, అదేవిధంగా రెమ్యునేషన్ కలిపి పెద్ద బడ్జెట్ వంద కోట్లు దాటితే పెద్ద బడ్జెట్ కిందగా పరిగణలో తీసుకోవాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని, అదేవిధంగా సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ని కోరి కోరి వినతిపత్రం ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా సినిమా ఇష్యూస్ అన్ని పవన్ కళ్యాణ్ తెలుసు కాబట్టి వాళ్ళ సమస్యలను విని పూర్తిగా పరిష్కారం దిశగా చర్యలు చేపట్టే అవకాశం అయితే కనబడుతుంది. ముఖ్యమంత్రితో మాట్లాడి సినిమా టికెట్ల రేట్ల విషయంతో పాటు సినిమా థియేటర్లు ఎదుర్కొన్న ఇష్యూస్ అన్నిటి కూడా సార్ట్అవుట్ చేసే అవకాశం కనబడుతుంది. గత ప్రభుత్వ హయాంలో థియేటర్ల యాజమాన్యాల మీద కూడా ప్రభుత్వం కొరడా జులిపించింది. అక్కడ సరిగా అనుమతులు అనుమతులు లేకోకుండా సినిమా థియేటర్లు నిర్వహిస్తున్నారు. నిర్మాతలే చాలామంది ఆంధ్రప్రదేశ్లో కొన్ని వందల థియేటర్లు చేతులు పెట్టి వాళ్ళ కన్సర్న్లో థియేటర్లు నిర్వహిస్తున్నారని ఒక ఆరోపణలు అప్పుడు వచ్చాయి. దాని మీద కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం థియేటర్లో సరిగా వసతులు లేవు, లేకపోతే అక్కడ నిర్వహణ సరిగా లేదు, ఫైర్ సేఫ్టీ లేదు, ఇలా అనేక కారణాలు చూపించి చాలా థియేటర్లు మూసివేసిన పరిస్థితి ఉంది. కాబట్టి ఎలాంటివన్నీ థియేటర్లు తెరిపించడంతో పాటు థియేటర్ల మీద ఎలాంటి కక్ష సాధింపు చర్యలు లేకుండా నిర్ణయాలు తీసుకోవాలని పవన్ కళ్యాణ్ కోరే అవకాశం అయితే కనబడుతుంది. ప్రస్తుతానికి నిర్మాతలు అశ్విని దత్, అల్లు అరవింద్, అదేవిధంగా డి సురేష్ బాబు, అన్నపూర్ణ స్టూడియో సంబంధించినటువంటి సుప్రియ వీళ్ళంతా కూడా విజయవాడకు చేరుకున్నారు. వాళ్ళతో పాటు నాగవంశీ నాగవంశీ వాళ్ళతో డివివి దానే లాంటి పెద్ద ప్రొడ్యూసర్స్ వీళ్ళంతా కూడా విజయవాడ చేరుకున్నారు. మరి కాసేపట్లోనే పవన్ కళ్యాణ్ క్యాంపు కార్యాలయం ఆయనతో భేటీ అయ్యి సమస్యల మీద చర్చించబోతున్నారు. Ramdas.
Right, thank you Rajesh, thanks for the update. ఇది నిర్మాతలు పవన్ కళ్యాణ్తో భేటీ కాబోతున్నారు. విమానంలో వెళ్లే నిర్మాతలు టికెట్ల రేటు పెంచమని అడుగుతున్నారు. రైట్, ఇదే ప్రధాన సమస్య. ఇక ఇండస్ట్రీ సమస్యలపై పవన్తో ప్రొడ్యూసర్లు చర్చ జరపబోతున్నారు. ఏపీలో నిర్మాతలు ఎదుర్కొంటున్న సమస్యలు, పెద్ద సినిమాలకు టికెట్ల రేట్ల పెంచుకునే వెసులుబాటు, గత ప్రభుత్వ జీవోలపై పునఃసమీక్ష కోరబోతున్నారు నిర్మాతలు. పవన్తో నిర్మాతలు అల్లు అరవింద్, సురేష్ బాబు, అశ్విని దత్, విశ్వప్రసాద్, మైత్రి నవీన్, యార్లగడ్డ సుప్రియ భేటీ కాబోతున్నారు. ఒక్కసారి పవన్ కళ్యాణ్ ముందు పెట్టే డిమాండ్ చూద్దాం. ఎస్, టికెట్ల రేట్లపై ఫస్ట్ నిర్మాతల సమస్యలపై స్పెషల్ ఫోకస్ పెట్టాలంటున్నారు. ఆ సమస్యలు ఏంటో ఒకసారి చూద్దాం. అసలు నిర్మాతల సమస్యలు ఏంటంటే, రెండోది టికెట్ల రేట్లు సంబంధించి గత ప్రభుత్వం జీవోలపై పునఃసమీక్షించాలంటున్నారు. రైట్, ఇక మూడవ సమస్యగా పెద్ద సినిమాలకు టికెట్ల రేట్లు పెంచమంటున్నారు. ఇదే ప్రధాన సమస్య. టికెట్ల రేట్ల పెంపే నిర్మాతలకున్న ప్రధాన సమస్య. ఏపీలో షూటింగ్లకు ప్రత్యేక రాయితీ కల్పించమంటున్నారు. ఇక గత ప్రభుత్వం ఇచ్చిన జీవోలను పునఃసమీక్షించమంటున్నారు. మొత్తం మీద పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యాక మొదటిసారి కలవబోతున్నారు. నిర్మాతలంతా కూడా బడా నిర్మాతలు ఫ్లైట్లో వెళ్ళారు. బడా నిర్మాతలంతా ఫ్లైట్లో వెళ్ళారు. ఎస్, విజయవాడ విమానాశ్రయం నుంచి నేరుగా పవన్